స్వాతంత్రం కావాలని ప్రాణాలొడ్డి పోరాడిన ఏకైక పార్టీ మన భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజుల్లో అందరూ అన్ని రకాలుగా ఉద్యమాలు చేస్తా ఉన్నా భారత కమ్యూనిస్టు పార్టీ మాత్రం తమ ప్రాణాలను లెక్క చేయకుండా ప్రాణాలని పణంగా పెట్టి స్వాతంత్రం సిద్ధించుకున్న పార్టీ, ఏకైక పార్టీ మన భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజుల్లో భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు దేశాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించిన ఎర్ర పూల వనంలో పూలై పూస్తాం, ఉరికంబాన్ని ఎగతాళి చేస్తాం, సండ్ర నిప్పులపై నిద్రిస్తాం, ఇంకిలాబ్ జిందాబాద్ అని భగత్ సింగ్ లాంటి వాళ్ళు, సుఖదేవ్, రాజగురు, ఆజాద్ చంద్రశేఖర్ లాంటి వారు ఎంతోమంది తన ప్రాణాలను అర్పించి ఈరోజు భారతీయులు స్వేచ్ఛగా స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవడానికి పూనుకున్న పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అంతేకాదు సోదరులారా, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి ఒకే రోజు 4500 మందిని బలిదానంగా తన ప్రాణాలను పణంగా పెట్టి నిజాం నవాబుని గద్దె దించి 10 లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచిన ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఆ రోజుల్లో నిజాం నవాబు ఆస్తులు జాతీయకరణ చేయటం కోసం ఒకే రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా 4500 మంది చావటం అంటే మామూలు విషయం కాదు సోదరులారా. ఈరోజు పేద ప్రజలందరికీ ఉండటానికి ఇల్లు ఉన్నాయంటే కొన్ని లక్షల ఇళ్ల స్థలాలు భారత కమ్యూనిస్టు పార్టీ పంచింది. దున్నుకోవడానికి భూమి భారత కమ్యూనిస్టు పార్టీ ఇచ్చింది. ఆ రోజు స్వాతంత్రోద్యమంలో నామమాత్రంగా లేని బీజేపీ లాంటి పార్టీలు ఇవాళ దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వర్లిచ్చినట్టుంది సోదరులారా. ఇప్పుడైనా ఆ కార్పొరేట్ శక్తుల మోజులో పడకుండా ప్రజలు ఎవరికి మేలు చేసే పార్టీ ఏదో, కీడు చేసే పార్టీ ఏదో తెలుసుకోవాలి. ఇవాళ పేదవాడికి పని గంటల భారం తగ్గిందంటే దానికి కారణం భారత కమ్యూనిస్టు పార్టీ. లాటిన్ అమెరికా లాంటి దేశాలు రోజుకు 14 నుంచి 18 గంటల పని దినాలు చేపించుకుంటా ఉంటే మనిషికి 8 గంటలే పని చేయాలని చెప్పి ముందుండి పోరాడిన పార్టీల్లో భారత కమ్యూనిస్టు పార్టీ ముందు వరుసలో ఉంది. అలాంటి భారత కమ్యూనిస్టు పార్టీని మీరు ఆర్థికంగా ఆదుకొని భారత కమ్యూనిస్టు పార్టీకి సహాయ సహకారాలు అందించి ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీని మళ్ళీ బలోపేతం చేయటానికి మీ వంతు కృషి చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ!
వర్ధిల్లాలి!
జిందాబాద్ సిపిఐ! జిందాబాద్ సిపిఐ!